Hello guys, welcome back to మన సీరియల్. లాస్ట్ ఎపిసోడ్లో గుర్తుంది కదా, ఇక Intinti Ramayanam ఈరోజు ఎపిసోడ్లో ఎలాగైనా సరే ఆధారాలు అవని చేతి నుంచి కొట్టేయాలని పల్లవి ప్లాన్ చేస్తుంది. అయితే అప్పటికే అవని అక్షయ్ ఆ కొరియర్ పట్టుకుని ఆసుపత్రికి వెళ్ళిపోయారు. దీనితో పల్లవి లగెత్తుకుని ఆసుపత్రికి వస్తుంది. అనుకున్నట్లే ఆ కొరియర్ అయితే పల్లవి చేతికి వస్తుంది. కానీ అందులో ఉన్న అసలైన ఆధారం మాత్రం మిస్ అయిపోతుంది. మరి అది ఎలా మిస్ అయింది అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎస్ఐ అభిని చూసేందుకు ఆసుపత్రికి వచ్చిన అవని అక్షయ్ ఐసీయూ బయట ఎదురు చూస్తూ ఉంటారు. నాన్నది మర్డర్ అటెంప్ట్ అని అభి చెప్పాడు. నాన్నని ఎవరు చంపాలనుకున్నారో దానికి సంబంధించిన ఆధారాలు సంపాదించిన అభికి సడన్గా యాక్సిడెంట్ అవ్వడమేంటి, అసలు ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావట్లేదు అని అంటాడు అక్షయ్. ఇక తలపట్టుకున్న అక్షయ్ని చూసి వీటన్నిటికీ కారణం నేనేనండి అని అవని అంటుంది. నువ్వు కారణం ఏంటని అక్షయ్ అడగగా, చాలా రోజులుగా నేను మీకు ఒకటి చెప్పకుండా ఒక నిజం దాచానండి. అది మీరు చాలా రోజుల నుంచి నన్ను అడుగుతున్నారు, ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతున్న మాటే. నీ కన్న తండ్రి ఎవరని మీరు కూడా చాలాసార్లు, మీ అమ్మ కనీసం మీ నాన్న ఎవరని నీకు కూడా చెప్పలేదా అని అడిగారు. నాకు తెలిసినా కూడా నేను మీకు ఇప్పటివరకు ఈ నిజం చెప్పలేకపోయాను అంటుంది అవని. నీ కన్న తండ్రి ఎవరో నీకు తెలుసా అని అక్షయ్ ఆశ్చర్యంగా అడుగుతాడు. తెలుసండి, చక్రధర్ అని నాలుగు నిజం చెబుతుంది అవని. నిజంగా పెద్ద బాంబ్ బ్లాస్ట్ అనమాట. ఇక చక్రధర్ మావయ్య నీ కన్న తండ్రా అని అక్షయ్ ఆశ్చర్యపోతాడు. అవునండి అని అవని అనగానే, అంటే మీ అమ్మ మీనాక్షి అని అక్షయ్ అనగానే చక్రధర్కి మొదటి భార్య, కానీ ఆ విషయం వాడు ఒప్పుకోవట్లేదు. ఈ విషయం మొన్నే మావయ్య గారికి కూడా తెలిసింది అంటూ మొత్తం స్టోరీ క్లారిటీగా చెప్పేస్తుంది అవని. మీ అమ్మ తన భార్య అని చెప్పడానికి ఎలాంటి ప్రూఫ్ లేదు కాబట్టి చక్రధర్ ఆ నిజాన్ని ఒప్పుకోవడం లేదు. సో మావయ్య గారు నాకు న్యాయం చేస్తారని మాటిచ్చారు కాబట్టి ఆ నిజాన్ని అందరికీ చెప్పడం కోసమే ఆ రోజు మావయ్య ఆ పార్టీ ఏర్పాటు చేశారు. చక్రధర్ మా నాన్న అన్న విషయం నేను మావయ్య గారికి చెప్పుకోకపోయి ఉంటే మావయ్య పార్టీ పెట్టుండేవారు కాదు, మావయ్యకి అలా జరుగుండేది కాదని అవని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక అవని, మరి ఇన్నాళ్ళు ఆ నిజం నాకెందుకు చెప్పలేదు? నాకు చెప్పకుండా నాన్నకి చెప్పావు అంటే నాన్న మీద ఉన్న నమ్మకం నా మీద లేదన్నమాట అంటాడు అక్షయ్. అది కాదండి, నేను మీకు చెప్పకపోవడానికి కారణం ఏమిటి అంటే అని అవని ఏదో చెప్పబోతూ ఉంటుంది. కారణం ఏదైనా కావచ్చు, ఈ విషయం నువ్వు నాకు ముందే చెప్పుంటే నేను ఏదో విధంగా పరిష్కరించేవాడిని. మీ అమ్మగారు నువ్వు అందరి చేత ఈ అవమానాలు పడాల్సి వచ్చుండేది కాదని అంటాడు అక్షయ్. చెబితే మీరు అదే పని చేస్తారని నాకు తెలుసు, కానీ చక్రధర్ నా భర్త అని చెప్పడానికి మా అమ్మ దగ్గర ఎలాంటి సాక్ష్యాలు లేవు కాబట్టి చక్రధర్ నా తండ్రి అన్న నిజాన్ని ఒప్పుకోడు. అప్పుడు మేము ఇంకా అవమానాలు పడాల్సి వస్తుంది. కానీ ఈ సమస్య పరిష్కారం కాదండి అంటుంది అవని. ఇక మా సమస్య పరిష్కారమైనా కాకపోయినా రాజేశ్వరి పిన్నితో విభేదాలు వస్తాయి, ఆ ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అవుతుందండి. ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని నేను మీకు చెప్పలేకపోవడానికి కారణం అంతే ఇక అంటుంది అవని. ఇప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది, చక్రధర్ మీ అమ్మని మోసం చేశాడు అన్న విషయం నాన్న ద్వారా అందరికీ అర్థమైపోతుంది అనే భయంతో చక్రధర్ తన మనుషులతో నాన్నని చంపించే ప్రయత్నం చేశాడు అని అక్షయ్ అంటాడు.
నేను మావయ్యకి ఈ విషయం చెప్పిన సంగతి అతనికి తెలియదు కదా అని అవని అడుగుతుంది. అది చక్రధర్ చేయించి ఉండకపోతే నాన్నని చంపాల్సిన అవసరం ఇంకెవరికి ఉంటుందని అక్షయ్ ఆలోచిస్తాడు. ఇక మరొక వైపు ఆసుపత్రికి పరిగెత్తుకుంటూ వస్తుంది పల్లవి. దూరం నుంచి అక్షయ్ అవనిలను గమనిస్తుంది. ఏవండి, ఇందాకటి నుంచి దీని గురించి పట్టించుకోవట్లేదు, దీని మీద ఫ్రమ్ అడ్రస్ కూడా లేదు, ఎవరు పంపించి ఉంటారు చూడండి అంటూ కొరియర్ అప్పుడే అక్షయ్ చేతికి వస్తుంది అవని. దీనితో ఓపెన్ చేసి చూడబోతాడు అక్షయ్. ఇంతలో సిస్టర్ పిలవడంతో అక్కడే పెట్టేసి లోపలికి వెళ్తారు అక్షయ్ అవనిలు. తెలివి తక్కువ దద్దమ్మలు. ఇంకేముంది, కొంగు కప్పుకుని మరీ నెమ్మదిగా దొంగలాగా వచ్చి కొరియర్ కుట్టేస్తుంది పల్లవి. అందులో ఏముందా అని తొంగు చూస్తుంది. అంతే, పెన్ డ్రైవ్, టాబ్లెట్స్ ఉంటాయి. మరొక వైపు అభిని చూశాక ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది అని డాక్టర్ని అడుగుతాడు. తలకు బలమైన గాయం తగలడం వల్ల కొద్ది రోజులు ఆయన మాట్లాడడం కానీ ఎవరూ అతన్ని మాట్లాడించే ప్రయత్నం కానీ చేయవద్దు. తలకు సంబంధించిన ఇష్యూ కాబట్టి మీరు అతనితో మాట్లాడితే ఆయన ఎమోషనల్ అయ్యే ప్రమాదం కూడా ఉంది, కనుక డిస్టర్బ్ చేయకపోవడమే మంచిదని డాక్టర్ చెబుతాడు. ఇంకా చేసేదేమీ లేక అవని అక్షయ్ బయటకు వస్తారు. అయితే అప్పటికే కొరియర్ కవర్ తీసుకున్న పల్లవి నెమ్మదిగా వస్తూ ఉంటే కంగారుగా ఒక నర్స్ డాష్ ఇస్తుంది. దీనితో ఆ కవర్ కాస్త కింద పడిపోతుంది. ఆ సమయంలో అందులో నుంచి పెన్ డ్రైవ్ బయటపడిపోతుంది. అవని అక్షయ్ రావడం చూసిన పల్లవి కొంగు కప్పుకుని ఒక టేబుల్ వెనకాల దాక్కుంటుంది. టేబుల్ మీద పెట్టిన కవర్ కనిపించకపోయేసరికి అక్షయ్ వెతుకుతాడు. ఎవరైనా పొరపాటున వాళ్ళదనుకుని తీసుకువెళ్ళిపోయారేమో అంటుంది అవని. అదే జరుగుండాలి అని అనుకుంటాడు. దొరికితే మనకు ఫోన్ చేసి చెప్పమని రిసెప్షన్లో చెబుదాం పదండి అంటుంది అవని. దీనితో అవని అక్షయ్ అక్కడ పక్కనే దాక్కున్న పల్లవిని గమనించకుండా బయటకు వెళ్ళిపోతారు. వాళ్ళు ఇలా వెళ్ళగానే కంగారుగా కవర్ తీసుకుని పల్లవి పరిగెత్తుంది. ఇక స్కూటీ తీయకుండా అక్షయ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నారండి అని అవని అడిగితే ఒక్కసారి జైలుకి వెళ్దాం అంటాడు. ఎందుకని అడిగితే చక్రధర్ని కలవడానికి అంటాడు. ఇప్పుడు అతనితో పనేముందండి అని అవని అడిగితే అలాంటి వాడి మీద కోపం అసహ్యం తప్ప వాడితో పనేముంటుంది అంటాడు అక్షయ్. మరి ఇప్పుడెందుకు వెళ్తామంటున్నారు అని అడగ్గా నాన్నని హత్య చేయడానికి ప్రయత్నించడానికి అభికి యాక్సిడెంట్ జరగడానికి వెనుక ఏదో ఉంది అనిపిస్తుంది, దాని గురించి తెలుసుకోవాలి అంటాడు అక్షయ్. ఏవండి ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళడం అవసరమా అని అవని అడిగితే అవసరమైతే కాదు కానీ వెళ్ళాలి అంటాడు. మరొక వైపు కారు వరకు వచ్చాక కవర్ ఓపెన్ చేసి చూస్తుంది పల్లవి. ఇదేంటిది, ఎంటీ కవర్ ఉంది, ఎంటీ కవర్ ఎస్ఐ ఎందుకు పంపాడు, మళ్ళీ లోపలికి వెళ్ళి చూద్దామా, వద్దులే ఎవరికైనా డౌట్ వస్తుంది, అయినా నా దగ్గర మిస్ అయిందంటే వాళ్ళకు దొరికే ఛాన్సే లేదని అనుకుని పల్లవి కూడా వెళ్ళిపోతుంది. ఇక అంతే. ఇక తర్వాత సంబరాలు స్టార్ట్ చేస్తుంది పల్లవి. ఇక స్వీట్ బాక్స్ పట్టుకుని హ్యాపీగా ఇంటికి వస్తుంది పల్లవి. అందరూ ఒకసారి రండి అత్తయ్య స్వీట్ తీసుకోండి అని నవ్వు తీస్తుంది. దేనికి పల్లవి అని అడిగితే తీసుకోండి అత్తయ్య చెబుతాను అంటుంది. ఎందుకే స్వీట్లు ఇప్పుడైనా భానుమతి కూడా అడగ్గా మావయ్యని తోసేసింది నేనే అనే ఆధారాన్ని ఆ ఎస్ఐ గాడు అక్షయ్ బాబు గారికి పంపించాడు. అది చూస్తే నేను దొరికిపోవడం ఖాయమనుకుని భయపడి చచ్చాను. కానీ ఆధారాలు ఉన్న పెన్డ్రైవ్ అక్షయ్ బాబు గారికి కూడా దొరకలేదు. సో నేను ఎస్కేప్ కాగలిగాను అన్న హ్యాపీనెస్తో ఈ స్వీట్లు తీసుకువచ్చాను అని మనసులో అనుకుంటుంది పల్లవి.
బావా స్వీట్లు తీసుకోండి అని శ్రీకర్ కమలకు కూడా ఇస్తుంది. దేనికి తీసుకో బావా, ఎందుకు స్వీట్స్ తినిపిస్తున్నావో చెబితే ఖచ్చితంగా తీసుకుంటాను అని కమల్ కూడా అంటాడు. మీరందరూ మావయ్య హ్యాపీగా ఉండడం కోసం అన్నీ చేస్తున్నారు కదా, నేను కూడా మనమందరం హ్యాపీగా ఉన్నామని మావయ్య ఫీల్ అవ్వడం కోసం స్వీట్స్ తీసుకొచ్చాను. అందుకే గుడికి వెళ్ళి మావయ్య త్వరగా కోలుకోవాలని దండం పెట్టుకుని మరీ ఈ స్వీట్స్ తీసుకొచ్చాను అంటుంది పల్లవి. చాలా మంచి పని చేశావు అని కమల్ అంటాడు. ముందు నీ అడ్డు తొలగించుకుంటే నాకు ఏ ప్రాబ్లం ఉండదని రాజేంద్రాన్ని చూసి అనుకుంటుంది పల్లవి. మావయ్య మేమంతా హ్యాపీగా ఉంటే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని తెలుసు, అందుకే అంటూ రాజేంద్ర చేయి పట్టుకుంటుంది పల్లవి. మళ్ళీ రాజేంద్రలో చిన్నగా కదలిక వస్తుంది. ఇక్కడతో episode క్లోజ్. ఇక తరువాయి భాగాల్లో ఉంటుంది. ఆ ప్రోమోలో ఫ్యామిలీ లాయర్ ఇంటికి వస్తాడు. ఆ రోజు ఉదయం మీ నాన్నగారు నా దగ్గరికి వచ్చి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ రాయించారు. మీ వైఫ్ అవని పేరు మీద 51%, మిగిలిన ఆస్తిని మీ బ్రదర్ సిస్టర్ పేరు మీద సమానంగా ఇస్తున్నట్లు రాయించారు అనే విషయం చెబుతాడు. ఈ మాట వినగానే అందరూ స్టన్ అయిపోతారు. లాయర్ వెళ్ళిపోగానే అవనీకి మొదలు పెడుతుంది. నేను మావయ్య గారి చేత 80% ఆస్తి రాయించుకున్నాను అన్నమాట అబద్ధమే కదా, అంటే నా మీద నిందవేయడం కోసమే ఎవరో ఆ ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించారు అన్నమాట. మన ఆస్తి గురించి బయట వాళ్ళు ఎవరు డాక్యుమెంట్స్ రాయించలేరు. ఆ ఫేక్ డాక్యుమెంట్స్ ఎవరు రాయించారు అన్న విషయం కూడా తెలుసుకుంటాను, అప్పుడు చెబుతాను వాళ్ళ సంగతి అంటూ ఇండైరెక్ట్గా పల్లవికి వార్నింగ్ ఇస్తుంది అవని. మరి ఆ వార్నింగ్ రేపు పనిచేసిందో లేదో, ఎస్ఐ గడు మళ్ళీ కోలుకుంటాడో లేదో, ఇంకా ముఖ్యమైన ఇంపార్టెంట్ ఏంటంటే ఆ పెన్ డ్రైవ్ మళ్ళీ నర్స్ తీసుకొచ్చి ఇస్తుందా లేదా, అందులో ఏముంది, ఈ విషయాలన్నీ రేపు తెలుసుకుందాం. అందరికీ కీప్ వాచింగ్ మన సీరియల్.